హాయ్ అబ్బా! ఇంగో నీళ్ళైతే పట్టుకుంటున్నా అనమాట. ఇంకా మళ్ళీ డుమ్మా కొట్టేశాడు. మనం స్కూల్కి డుమ్మా కొట్టినట్టు ఈయన నీళ్ళైనా కూడా నీళ్ళు వదలనికి డుమ్మా కొట్టేశాడు అనమాట. నీళ్ళు వదలనికి రానికి ఏమవుతుందేమో, మనకు స్కూల్కి చిన్నగా ఉన్నప్పుడు పోనీకే మనం ఎట్లా భయం పడతామో నీళ్ళు వదలనికి ఆయన కూడా అట్లా భయం పడతాడు అనుకుంటా. అందుకే ఇవాళ ఫుల్గా నింపేసుకోవాలనేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. బిందెలన్నీ కడిగేసుకొని నీళ్ళ డబ్బా కూడా కడిగి పట్టేసుకున్నా. ఆ వీడియో లా లెంత్ ఎక్కువ అవుతుందని కట్ చేసేసినా కానీ ఇంకా తర్వాత ఈ గిన్నెలన్నీ కడగాలి. ఇవాళ చాలా అయినాయి గిన్నెలు. మళ్ళీ గిన్నెలు కడిగేసుకొని ఇల్లు చూసిండ్రా నేను రాగానే ఎంత నీట్గా పెట్టేసుకుంటానో. పొద్దున్నేమో ఆగమాగం ఏడు దడ పడేసుకొని పోతా. తర్వాత గిన్నెలు అయితే కడిగేసుకున్నా, అన్ని బోర్లు ఇచ్చేసిన, ఇంకా బట్టలు కూడా ఉతికేసుకున్నా అనమాట. ఇంకా పని అయితే అయిపోయింది. పని అయిపోయాక ఎంత అయిందో తెలుసా? మూడున్నర అవుతుంది. ఇంకా ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేసి అంత ఓపిక లేదని పండుకున్నా. ఇంకా సాయంత్రం వీడియో ఎడిటింగ్ చేసి సాయంత్రం పెడుతున్నా అనమాట వీడియోలు. అవును కానీ మీరు ఏం వండుకున్నారు ఇవాళ? నాకు ఒక లైక్ చేసేసి మీరు ఏం వండుకున్నారో చెప్పేయండి అబ్బా.